Welcome to Durga wonders channel. Next question చూడండి. Please like and subscribe. Next చూడండి, ఒక డజన్ ఈజ్వల్ 12 వస్తువులు, ఒక గ్రోస్ ఈజ్వల్ 12 డజన్లు, 12 డజన్లు అంటే 144 వస్తువులు. ఒక స్కోర్ ఈజ్వల్ 20 వస్తువులు, ఒక దస్తా ఈజ్వల్ 24 కాగితాలు, ఒక రీము ఈజ్వల్ 20 దస్తాలు. వీటి మీద క్వశ్చన్స్ ఎలా అడుగుతాడు చూడండి. ఒక స్కోర్ పెన్నుల ఖరీదు 220 రూపాయలు అయినా డజన్ పెన్నుల ఖరీదు ఎంత? ఒక స్కోర్ అంటే ఎన్ని వస్తువులు అని చెప్పుకున్నాం? 20 వస్తువులు అని చెప్పుకున్నాం. 20 వస్తువుల ఖరీదు 220 రూపాయలు అయినా మనకి ఏమడిగాడు? ఒక డజన్ అంటే 12 వస్తువుల ధర అడిగాడు. ఎక్కువ తక్కువ మనకు ఫార్ములా తెలుసు కదా. 20 వస్తువుల ధర 220 రూపాయలు అయినప్పుడు 12 వస్తువుల ధర ఎంత అవుతుంది? ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది? తక్కువ అవుతుంది. కాబట్టి తక్కువ బై ఎక్కువ ఇంటూ మిగిలినది 12 బై 20 ఇంటూ 220. క్యాన్సిలేషన్ చూడండి, 0 0 క్యాన్సిల్, 2 ఏకం 11 సార్లు, 11 ఇంటూ 12 ఈజ్వల్ 132. మనకి పైన ఇచ్చిన టేబుల్ కంపల్సరీగా రావాలి, అది వస్తేనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చేయగలుగుతాం. 20 వస్తువుల ధర 220 ఇచ్చాడు, 12 వస్తువుల ధర ఎంత అని అడిగాడు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, దీని మీద 16 డజన్ల అరటిపళ్ళు ఖరీదు 360 రూపాయలు అయినా 60 రూపాయలకు ఎన్ని అరటిపళ్ళు వస్తాయి? 16 డజన్ల అరటిపళ్ళు ఖరీదు 360 రూపాయలు అయినా 60 రూపాయలకు ఎన్ని అరటిపళ్ళు వస్తాయి? ఒక డజన్ ఈజ్వల్ 12, 16 డజన్లు ఈజ్వల్ టు ఒక డజన్ అంటే ఎన్ని వస్తువులు? 12 వస్తువులు. 16 ఇంటూ 12 ఈజ్వల్ 192, 192 వస్తువులు. 192 అరటిపళ్ళు ఖరీదు 360 రూపాయలు అయినా 60 రూపాయలకి ఎన్ని అరటిపళ్ళు వస్తాయి? మనం 192 అరటిపళ్ళు కొనాలంటే 360 రూపాయలు అవుతుంది. అదే 60 అరటిపళ్ళు 60 రూపాయలు పెట్టి ఎన్ని అరటిపళ్ళు కొనొచ్చు? ఇంకా తక్కువే వస్తాయి. కాబట్టి తక్కువ బై ఎక్కువ ఇంటూ మిగిలినది 60 బై 360 ఇంటూ 60 16 ప్లస్ 16 ఇంటూ 12 32. నెక్స్ట్, స్థిర వేగంతో ప్రయాణిస్తున్న ఒక రైలు బండి 2 గంటల్లో 90 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేసిన అదే వేగంతో 540 కిలోమీటర్లు ప్రయాణించడానికి ఎంత సమయం పడుతుంది? 90 కిలోమీటర్లు 2 గంటల్లో వెళుతుందంట. 540 కిలోమీటర్లు వెళ్ళాలంటే ఎక్కువ సమయం పడుతుందో తక్కువ సమయం పడుతుంది? ఎక్కువే పడుతుంది. ఎక్కువ బై తక్కువ 540 బై 90 ఇంటూ 2 అంతో 0 0 క్యాన్సిల్, 9 ఏకం 6 సార్లు, 6 2 12 గంటలు పడుతుంది. ఎంత టైం పడుతుంది? 12 గంటలు పడుతుంది. మనకి ఎక్కువ తక్కువ అని ఫస్ట్ స్టెప్ వేసుకోవడం వస్తే ఆటోమేటిక్గా సమ్ వచ్చేసినట్టే. నెక్స్ట్ సమ్ చూడండి. ఒక కర్మాగారంలో 16 మంది కార్మికులకు అందరికీ సమానంగా వేతనం చెల్లించిన 37,800 ఖర్చు అవుతుంది. అదే వంతున 36 మందికి ఎంత ఖర్చు అగును? 16. ఒక కర్మాగారంలో 16 మంది కార్మికులకు అందరికీ సమానంగా వేతనం చెల్లించిన 37,800 ఖర్చు అవుతుంది. అదే వంతున 36 మందికి ఎంత అగును? 16 మందికి 37,800, 36 మందికి ఎంత అవుతుంది? ఎక్కువ అవుతుంది. కాబట్టి ఎక్కువ బై తక్కువ 36 బై 16 ఇంటూ 37,800. క్యాన్సిలేషన్ పోతే 4,725 ఇంటూ 18 ఈజ్వల్ 85,050 రూపాయలు అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
ఒక చొక్కాను, ఇది 6th class bit. ఇది మీకు 6th class text book, academy text book అంటే మ్యాక్సిమం ఐడియా ఉండదు ఆల్రెడీ చేసిన వాళ్ళు అయితే. 6th class some ఇది. ఒక చొక్కాను 2 మీటర్ల 60 ఒక చొక్కాకు 2 మీటర్ల 60 సెంటీమీటర్లు అవసరమైన 7 చొక్కాలకి ఎంత గుడ్డ అవసరం అవుతుంది? ఒక చొక్కా కుట్టడానికి 2 మీటర్ల 60 సెంటీమీటర్లు అవసరం అవుతుందంట. అయితే ఎన్ని సెంటీమీటర్లు అవసరం అవుతుంది? 260 సెంటీమీటర్లు అవుతుంది. 7 చొక్కాలకి ఎంత అవుతుంది? ఎక్కువ పడుతుందో తక్కువ పడుతుంది? ఎక్కువే పడుతుంది. కాబట్టి ఎక్కువ బై తక్కువ ఇంటూ మిగిలినది 7/1 ఇంటూ 2 మీటర్ల 60 సెంటీమీటర్లు. 2 మీటర్ల 60 సెంటీమీటర్లు అంటే ఎంత రాసుకోవచ్చు? 1 మీటర్ ఇచ్చి కూడా 100 సెంటీమీటర్స్. 2 మీటర్ల 60 సెంటీమీటర్లు అంటే 260 సెంటీమీటర్లు. 1820 బై 100 ఈజ్వల్ 100 ఎందుకు వేసుకున్నాం? మీటర్ని సెంటీమీటర్లోకి మార్చేటప్పుడు, సెంటీమీటర్లు మీటర్లోకి మార్చేటప్పుడు బై 100 చేయాలి. ఈ టేబుల్ ఒకటి వేసుకోండి. Metre, decimetre, centimetres, millimetres. Metres అంటే మీటర్ దగ్గర 1 పెట్టుకోవాలి. 100 1 metre is equal to 1 metre is equal 10, 1 metre is equal to 10 decimetres, 1 metre is equal 100 centimetres, 1 metre is equal to 1000 millimetres. 35, 36 మంది కార్మికులు గల 36 మంది కూలీలు ఒక గోడను 12 రోజుల్లో నిర్మిస్తారు. అయితే 16 మంది కూలీలు ఎన్ని రోజుల్లో నిర్మిస్తారు? 36 మంది 12 రోజుల్లో నిర్మిస్తే 16 మంది ఎక్కువ రోజుల్లోనూ తక్కువ రోజుల్లో? ఎక్కువ రోజుల్లో పడుతుంది కాబట్టి ఎక్కువ బై తక్కువ. 36 బై 16 ఇంటూ 12 ఈజ్వల్ 27 మంది అవుతుంది. దానికి ఫార్ములా ఏంటంటే M1 D1 is equal to M2 D2. Next, ఒక పాఠశాలలో 45 నిమిషాల కాల వ్యవధిలో 8 పీరియడ్లు జరుగును. అయితే 6 పీరియడ్లు మాత్రం ఉండాలంటే ఎంత సమయం కేటాయించాలి? 8 పీరియడ్లకి 45 నిమిషాలు అయినప్పుడు 6 పీరియడ్లకి ఎక్కువ పడుతుంది, తక్కువ పడుతుంది? ఎక్కువ. ఎక్కువ బై తక్కువ 8 బై 6 ఇంటూ 45 ఈజ్వల్ క్యాన్సిలేషన్ పోతే 60 నిమిషాలు. ఒక శిబిరంలో 500 మందికి 70 రోజులకు సరిపడా ఆహారం కలదు. ఆ శిబిరానికి 220 మంది అవసరమైన.